తిరుమల మెట్ల మార్గంలో భక్తులపై వన్యమృగాల దాడుల నివారణకు పటిష్ట చర్యలు చేపడతామని హోంమంత్రి అనిత తెలిపారు. సురక్షితంగా తిరుమలకు చేరుకునేలా చర్యలు తీసుకుంటామన్నారు. అలిపిరి కాలిబాట ద్వారా కుటుంబ సభ్యులతో కలిసి ఆమె తిరుమల చేరుకున్నారు. ఇవాళ శ్రీవారిని దర్శించుకోనున్నారు.
దారిలో వచ్చేటప్పుడు కనిపించిన దుడ్డు కర్రలు కనిపించినాయి. ఏంటి కర్రలు అని అడిగాను అనమాట. ఇవేనండి పులులు కొట్టబోయే కర్రలు, వీటికి స్టిక్కర్లు అంటించి ఆ రోజు మా అందరికీ ఇచ్చారండి అని వచ్చేట దారిలోని నడక దారిలో ఉన్న భక్తులు కొంతమంది నాకు చూపించడం కూడా జరిగింది. అయితే అదే నవ్వుకున్నాం మేమందరం కూడా. అంటే పులిని కర్రతో కొట్టే సంస్కృతిని తీసుకొచ్చారు లాస్ట్ గవర్నమెంట్. కానీ విషయం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో ఇప్పటికీ కూడా భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా సదుపాయాలన్నీ కూడా పెట్టించాలి. ఇప్పుడే వన్ మంత్ అయింది, ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈవోలు జేఈఓలు అందరూ కూడా మారున్నారు. డెఫినెట్ గా మెట్ల మార్గంలో నుంచి ఇంకొక విషయం అండి, మెట్ల మార్గం నుంచి వచ్చేటప్పుడు ఆ భక్తులకి ఒక ట్యాగ్ వేసేవారు ఇంతకుముందు. ఆ ట్యాగ్ ఉండడం వల్ల భక్తులు నడక మార్గం నుంచి వచ్చిన భక్తులకి తొందరగా దర్శనం అయ్యడానికి కూడా ఆస్కారం ఉండేది. నేను అక్కడ పరిశీలించి ఆ ట్యాగ్ వేసే సిస్టమ్ కూడా లేదు ఈ రోజు. సో ఇవన్నీ కూడా మళ్ళీ పునరావృతం చేయాలి, మళ్ళీ అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తేనే భక్తులకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.